కారు పార్టీకి తాండూర్ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మున్సిపల్ ఎన్నికల సందర్భంగా వికారాబాద్ జిల్లా తాండూర్ మున్సిపల్ పరిధిలో ఉన్న పాత తాండూర్ ప్రాంతంలోని 13, 14, 15 వార్డుల్లో స్ట్రీట్ కార్నర్ సమావేశానికి భారీగా తరలివచ్చిన ప్రజలను ఉద్దేశించి మాజీ శాసనసభ్యులు పైలెట్ రోహిత్ రెడ్డి మాట్లాడారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గారడీ మాటలు విని మోసపోయామని, మళ్ళొకసారి మాయమాటలు చెప్పి మోసం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ వస్తుందని, వారి మాటల్ని నమ్మకూడదని అన్నారు. 6 గ్యారంటీల పేరుతో ప్రజలను కాంగ్రెస్ దగా చేసిందని ఘాటుగా విమర్శించారు. ఆసరా పింఛన్ 2000 నుంచి 4000 రూపాయలు పెంచుతున్నారా? మహిళలకు ప్రతి నెల 2500 ఇస్తామన్నారు, ఇచ్చారా? కళ్యాణలక్ష్మి కింద తులం బంగారం ఇస్తామన్నారు, ఎవరికైనా వచ్చిందా? ఒక్కరికైనా తులం బంగారం అందలేదని ఆయన ప్రభుత్వాన్ని నిలదీశారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆడపడుచులకు పెళ్లి జరిగిన నెల రోజుల్లోనే కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చేవని, కాంగ్రెస్ సర్కారులో మాత్రం పెళ్లి జరిగి పిల్లలు పుట్టిన తర్వాత కూడా చెక్కులు రావడం లేదని విమర్శించారు. రైల్వే బ్రిడ్జి కోసం దాదాపు 74 కోట్ల రూపాయలు మంజూరు చేసి పనులు ప్రారంభించాము. కానీ నేటికి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేయకుండా పాత తాండూరు ప్రజలకు ఇబ్బంది పెడుతోందని ఎద్దేవా చేశారు. brs ప్రభుత్వ హయాంలో పాత తాండూరు ప్రజల కోసం బస్తీ దవాఖానా నిర్మించామని, ఇప్పుడు అక్కడ వైద్యులు కానీ సిబ్బంది కానీ ఎవరు ఉండడం లేదని విమర్శించారు. రెండేళ్లుగా పాత తాండూరు అభివృద్ధిని కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలేదని, ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల కొరకు పచ్చి అబద్ధాలు ఆడుతున్నారని విమర్శించారు. కారు గుర్తుకు ఓటేసి brs అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే కోరారు.